Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఓలిస్టిన్ ఒకటి, జెర్సీ సింధీ జెర్సీ ఒకటి, రెండు ఆర్ఎస్ పళ్ళతో ఉన్నాయి. చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ఇట్లే పట్టుకో, రెండు దగ్గరికి వేసుకో, తాళ్ళు ఒకే పక్క వేసుకో.
రెండు ఆర్ఎస్ పుల్లే.
రోడ్లోకి వెళ్ళిపోదాం మళ్ళీ చూద్దు కావాలంటే. హే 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 పదా, హే వెళ్ళిపోదా ముందరికే.
లమ్మ
చూడండి, ఇంకా ఎన్ని రోజులు ఉంటాయినా?
ఇంకా ఒక వారము వారము ఒకటి వారం ఉంటుంది.
ఇంకా వారం పది రోజులు,
ఎర్రది ఇది ఒక పది రోజులు.
ఒకటి వారం ఒకటి పది పది రోజులు. ఎవరికైనా కావాలంటే దగ్గరికి వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ఈ తొలసూరు ఉంటుంది, రెండే అయితే ఉంటుందా?
అదే ఆరు బళ్ళు రెండో ఈత, రెండు రెండో ఎత్తులు ఆరు బళ్ళే.
రెండు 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 ఐతులు ఉంటాయా? రెండు రెండు ఐతులు, ఆరు పళ్ళు. పళ్ళు చూపి అట్లే ఉండు, చిన్న చిన్నగా
కలబళ్ళు ఉన్నాయి చూడు, రెండు పక్కల ఉన్నాయి.
ఉండాయిలే ఉండాయిలే. ఇది చూపి, దీనికి ఉండాయిలే.
దీనికి రెండు రెండు పక్కల ఉన్నాయి.
ముందర రౌండ్ వేసుకొచ్చి చూడండి, ఆర్ఎస్ పళ్ళు. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. అన్నమయ్య జిల్లా నియర్ మొలకొచ్చేరు దగ్గర పెద్దతీపు సముద్రం. నేను పేరు వల్లి అన్న. కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. తిప్పుకొని రా, కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి కనుక్కోవచ్చు. హే ఆడే ఉండు. రేట్ ఏం చెప్తావున్నా జత మీద?
జత మీద అయితే ఒకటి నలభై చెప్తా.
జత మీద లక్ష నలభై వేలు చెప్తున్నాడు. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. పదా, అట్లా రౌండ్ వేసుకొని వెళ్ళిపోతా. చూడండి, ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. అన్నమయ్య జిల్లా నియర్ మొలకచెరువు దగ్గర పెద్దదీప్ సముద్రం. రెండు ఆర్ఎస్ పళ్ళు రెండు ఉన్నాయండి. రెండు ఆర్ఎస్ పళ్ళు రెండు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి కనుక్కోండి. దగ్గరకు వచ్చి చూసి తీసుకోవచ్చు. చాలేనా?